హాయ్, హలో, నమస్తే, welcome to Maruti Rythu Nestham YouTube channel. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారో please subscribe to our Maruti Rythu Nestham YouTube channel friends. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మనల్ని ఆదరిస్తూ వస్తున్నటువంటి రైతు మహాసోదరులకు నా యొక్క పేరు పేరున ధన్యవాదాలండి. Thank you, thank you so much to one and all. ఈరోజు టాపిక్లో కనుక వెళ్ళినట్లయితే మనం ముఖ్యంగా వచ్చేసి చాలామంది రైతు మహాసోదరులు మనకు ఫోన్ చేసి అడగడం అయితే జరిగిందండి. ఈ యొక్క మనం మిరప దుక్కిలో పచ్చి రొట్టె అనేది వేసుకోవచ్చా వేసుకోకూడదా అనే అంశం పైన మనం ఈరోజు అయితే మాట్లాడుకుందామండి. చాలామంది ఈ అంశాన్ని అయితే మనకు కొంతమంది అడగడం అయితే జరిగింది. ఈ అంశం గురించి ఈరోజు మనం కూలంకషంగా చర్చించుకుందాం. ఈ అంశంలోకి వెళ్ళబోయే ముందు ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారో ఖచ్చితంగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అండ్ మీకు వీడియో కనుక నచ్చినట్లయితే చివరిలో ఒక లైక్ అయితే ఇచ్చుకోండి. మీరు ఇచ్చేటువంటి ఒకే ఒక్క లైక్ నాకు ఇచ్చేటువంటి సపోర్ట్ అండి. మీరు ఇచ్చేటువంటి లైక్ వల్ల ఈ వీడియో ఇంకో నలుగురు వెళ్తుంది. సో నలుగురు రైతులకు ఉపయోగపడుతుంది, నాకు సపోర్ట్గా ఉన్నట్టు ఉంటుంది. సో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో లేట్ చేయకుండా మన టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామండి. సో పచ్చి రొట్టె అనేది మనము మన దుక్కిలో, మన మిరప దుక్కిలో వేసుకోవచ్చా ముందుగానే? సో పచ్చి రొట్టె అనేది కామన్గా మనం ఎక్కువగా చూస్తూ ఉంటాము, వరి సాగులో ఎక్కువగా వేసుకుంటారు. సో వరి సాగులో ఏమవుతుందంటే పచ్చి రొట్టె బురద నేలలో తోలుకుంటాం కాబట్టి ఎమ్మటే ఇది నేలలో కుళ్ళిపోయి కలిసిపోవడం అనేది జరుగుతుంది. బురద నేలలో చాలా సింపుల్గా కలిసిపోవడం జరుగుతుంది. ఏది జిలుగు లాంటిది మనం ఎక్కువగా వేసుకుంటాం. మేజర్గా ఎక్కువ వేసుకునేది జిలుగు. జిలుగు అనేది ఎక్కువగా వేసుకుంటాం, జనుము చాలా తక్కువ. ఎక్కువ మంది వేసుకునేది వంటిది ఏంటంటే జిలుగు అనేది ఎక్కువగా వేసుకుంటారు. సో ఆ జిలుగు ఏంటంటే బురద నేలలో చాలా సింపుల్గా ఇదైపోతుంది, ఫామ్ అంటే కరిగిపోతుంది, లోపల మొత్తం కలిసిపోతుంది, తొందరగా మురిగిపోయి తొందరగా కలిసిపోతుంది. సో బురద నేలలో ఇది పాసిబుల్. మరి పొడి నేలలో అది పాసిబుల్ అవుతుందా? మరి మన మిరప తోటకి ఇది వేసుకోవచ్చా అంటే నేనైతే చెప్తాను, మన మిరప తోటకైతే జిలుగైతే వేసుకోకూడదండి. వేసుకోకుండా ఉండడమే చాలా వరకు మంచిది. ఎందుకంటే జిలుగు వేసుకోవడం వల్ల ఇది మన నేలలో అది మనం ఎప్పుడు చేసుకుంటాం, ఇప్పుడు పెట్టుకుంటే దగ్గర దగ్గర తోటకు పెట్టుకోవడానికి ముందు ఒక 10-15 రోజుల ముందు మనము దాన్ని దున్నుకోవడం జరుగుతుంది. సో దున్నుకున్న తర్వాత అది అంత త్వరగా అనేది ఆ నేలలో కలిసిపోదు. ఆ తర్వాత అవి ఏవైతే ఆ మొత్తం కర్రల టైప్లో ఉండిపోతాయి కదండి, అవి మొత్తం మనకు చెదలు పట్టేటువంటి, వేర్లకు చెదలు వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో దీనివల్ల మనకు విల్టు సమస్య కూడా వచ్చే అవకాశం ఉంటుంది. సో కాబట్టి ఈ విధంగా అయితే వెళ్ళకండి, జిలుగు అయితే వేసుకోకండి. నేను చెప్పేటువంటి పాయింట్ వేసుకోండి. మీరు జిలుగు బదులుగా పెసరనైతే ఎంచుకోండి. ఏదైతే మన మిరప దుక్కుందో, మిరప దుక్కిలో పచ్చి రొట్టె వేసుకుందాం అనుకునేటోళ్ళు జిలుగు బదులు ఖచ్చితంగా పెసరనైతే ఎంచుకోండి. పెసర చాలా త్వరగా భూమిలో కలిసిపోతుందండి. మీరు చెప్పేటువంటి ఈ 10 రోజుల కాల వ్యవధిలో ఈ పెసర అనేది ఈజీగా ఎమ్మటే లోపల అంటే లోపల కుళ్ళిపోయి ఎమ్మటే నీళ్ళలో కలిసిపోతుంది. జిలుగంత టైమింగ్ అయితే ఇది తీసుకోదు.
ఇంకోటి ఏంటంటే మనం ఇది వేసుకునేటప్పుడు ఇది కొంచెం లేతగా ఉన్నప్పుడు మాత్రమే ఎమ్మటే దీన్ని కలుపుకోవడం చాలా మంచిది. మనం ఇంకా ఒక 10 అంటే దగ్గర దగ్గర ఒక 15 రోజులు 20 రోజుల కాల వ్యవధి ఉంది తోట వేయడానికి అనే దానికంటే ముందే ఇది దుక్కి వేసుకోవాలి. అలా చేసుకున్నట్లయితే మీకు ఎటువంటి విల్ట్ సమస్య అనేది రాదండి. విల్ట్ సమస్య ఎందుకు వస్తుంది పచ్చి రొట్టె వేసుకోవడం వల్ల అంటే, ఈ పచ్చి రొట్టెను మనం దున్నుకోవడం వల్ల ఏదైతే ఉందో ఇదంతా కూడాను ఈ పైన ఉన్నటువంటి కడలంతా కూడా కిందికి వెళ్ళిపోతాయి. సో అప్పుడు ఏమంటే మనకు అది లోపల మొత్తం కుళ్ళిపోక ముందే మనం వేసేసుకుంటాం. అప్పుడు ఏమవుతుంది, కింద ఆ ఏదైతే ఈ కట్టె లాంటి ఇప్పుడు ఏదైనా కానీ కర్ర లోపల ఉందంటే ఏమైతే చెదలు పట్టేసుకుంటాయి. సో ఇది కూడా అంతే, లోపల కుళ్ళనప్పుడు చెదలు పట్టుకుంటాయి. ఆ చెదలు నిదానంగా వచ్చేసి ఆ చెద పురుగులు ఈ యొక్క మనం వేసినటువంటి నాటు యొక్క వేర్లను కూడా తినేయడం జరుగుతుంది. సో కాబట్టి మనము ఈ యొక్క పచ్చి రొట్టె వేసుకునేటప్పుడు జిలుగు బదులుగా మనము దీన్ని వేసుకున్నట్లయితే, పెసరను వేసుకున్నట్లయితే పెసర త్వరగా లోపలగా కుళ్ళిపోతుంది. ఏదైతే పొడి దుక్కిలో త్వరగా కుళ్ళిపోవాలంటే పెసర చాలా మంచిదండి. మీరు పొలాలకైతే వరికైతే ఖచ్చితంగా జిలుగేసుకోండి, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. కానీ తోట విషయాలకు వచ్చేసి పొడి దుక్కి పైన అయితే మాత్రం పెసరేసుకోండి, మంచి లాభాలను అయితే పొందగలుగుతారు. అండ్ ఈ విల్ట్ సమస్యను కూడా అరికట్టగలుగుతారు. సో ఈ పెసర వేసుకోవడం వల్ల దీన్ని పచ్చి రొట్టె కింద వేసుకోండి. అండ్ 15 నుంచి 20 రోజుల ముందే దుక్కి దున్నించుకోండి. మనం నాటేస్తున్నాం, ఇప్పుడు వేస్తున్నాం రేపు అన్నప్పుడు దానికంటే ఒక 15 నుంచి 20 రోజుల ముందే దీన్ని 100% దుక్కి చేయించుకోండి. దాని తర్వాత ఇంకొక దుక్కి, దాని తర్వాత అంచుకోవాలి. సో ఆ విధంగా మీరు వెళ్ళినట్లయితే 100% మంచి లాభాలను అయితే పొందగలుగుతారండి. ఎరువు లేనట్లయితే, ఏదైతే మనకు పేడ కానీ పెంట కానీ ఇది లేనట్లయితే, అలాంటి లేనటువంటి రైతులు ఇది 100% మీరైతే యూజ్ చేసుకోవచ్చు. పచ్చి రొట్టెని చాలా బ్రహ్మాండంగా ఉంటుందండి. మీరు 100% పచ్చి రొట్టె కింద మీ తోటలో పెట్టుకుందాం అనుకుంటే కనుక ఖచ్చితంగా దీన్ని వాడుకోండి, పెసరను వాడుకోండి, కానీ జిలుగు మాత్రం వాడుకోకండి. ఇది 100% మీకు యూస్ఫుల్ అవుతుంది. సో ఇదండి ఇవాల్టి టాపిక్లో మనం తెలుసుకున్నటువంటి అంశము. దీంట్లో మీరు పెసర వేసుకున్నట్లయితే చాలా బాగుంటుంది దుక్కికి. మీరు జిలుక్కి అయితే వెళ్ళకండి, ఇదైతే మీకు బాగుంటుంది. సో ఈ విధంగా అయితే వెళ్ళండి, 100% మీకు బెనిఫిట్ అయితే జరుగుతుంది. సో దీంట్లో ఏమైనా మీకు లోటుపాట్లు ఉన్నా కానీ, మీకు ఇంకా ఏమైనా తెలుసుకోవాలనే సిచ్యువేషన్ ఉన్నా ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇచ్చుకోండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకో నలుగురికి వెళ్తుందండి. సో కాబట్టి మీరు నాకు ఒక చిన్న సహాయం చేసినట్టు అవుతుంది. సో లైక్ అయితే ఇవ్వడం మాత్రం మర్చిపోకండి నచ్చినట్లయితే. So thank you friends, thank you so much for watching.